ఒక బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఏంటంటే ఈరోజు కల్వకుంట్ల కుటుంబానికి వీర విధేయులుగా ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నట్టుగా మనకైతే అర్థమవుతుంది. రీసెంట్గా హైదరాబాద్ మాజీ డిప్యూటీ మేయర్ అయినటువంటి బాబా ఫసీయుద్దీన్ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరడం జరిగింది. నిన్నటికి నిన్న మాజీ హైదరాబాద్ మేయర్ ఎవరైతే ఉన్నారో బొంతు రామ్మోహన్, ఇతను కూడా నిన్న రేవంత్ రెడ్డి గారిని కలిసి పుష్పగుచ్చం అందించి మరి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లుగా మనకైతే తెలుస్తూ ఉంది. అయితే వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కాకుండా ఇంకా ఎవరైతే ఉద్యమ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో కేసీఆర్ కుటుంబాన్ని ఆనాడు తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఈరోజు వాళ్ళ మీద ఈగ వాలకుండా, అదేవిధంగా ప్రతి కార్యక్రమం హైదరాబాద్లో ఎక్కడైనా ఒక కార్యక్రమం చేయాలి అంటే వీళ్ళు లేకుండా సాధ్యపడేది కాదు. అంటే వీళ్ళిద్దరే కాదు, ఇంకా చాలా మంది కూడా ఉండడం జరిగింది కీలకంగా. వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీని వీడి వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలోకో లేకపోతే మిగతా పార్టీలోకో చేరేటువంటి అవకాశాలు బలంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆల్రెడీ వీళ్ళిద్దరూ ఆల్రెడీ పోయినట్టు పోయినట్టే మనకు తెలుస్తూ ఉంది. ఆల్రెడీ బాబా బాబా ఫసీయుద్దీన్ అయితే కాంగ్రెస్ కండో కప్పుకొని ఆల్రెడీ కేటీఆర్ మీద చాలా పెద్ద ఎత్తున పదునైనటువంటి విమర్శలు చేస్తా ఉన్నాడు. అదేవిధంగా బొంతు రామ్మోహన్ కూడా రేపు మాపో కాంగ్రెస్లో చేరడం కూడా ఖాయమని చెప్పేసి తెలుస్తా ఉంది. అయితే ఇలాంటి వాళ్ళు ఈ వీళ్ళే కాకుండా ఇంకా చాలా మంది కూడా పార్టీ విన్నట్లు తెలుస్తా ఉంది. ఎందుకు అంటే ఆ పార్టీలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలను ఆ తెలంగాణ రాకముందేమో అన్ని భరించినాం, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వంలో ఉన్న తర్వాత కూడా అనేకమైనటువంటి అవమానాలు భరిస్తూ వస్తాను, ఇక మాకు ఓపిక లేదు అంటున్నారు ఈ ఎవరైతే కల్వకుంట్ల కుటుంబాన్ని గతంలో కాపాడినటువంటి వీర విద్యలుగా చెప్పుకున్నట్టు వీళ్ళంతా కూడా. అయితే ఎందుకు వీళ్ళంతా వీడుతున్నారు అంటే చాలా పెద్ద ఎత్తున ఎవరైతే తెలంగాణ వచ్చిన తర్వాత ఏది పదవులలో ఉండి పదవులలో పదవులతోటి బిఆర్ పదవులు కాపాడుకోవడానికి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినటువంటి కొంతమంది నాయకుల వ్యవహార శైలి వల్ల కలత చెంది వాళ్ళను కంట్రోల్ చేయమని చెప్పేసి వాళ్ళు మా మీద ఆధిపత్యం చెలాయిస్తున్నారు, మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని చెప్పేసి అనేక మార్లు మొర్రో మొర్రో అని కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ కవితకు కానీ హరీష్ రావు కానీ చెప్తే వాళ్ళంతా కూడా పెడచెవిన పెట్టి వాళ్ళ ఎవరైతే ఉద్యమంలో లేని వాళ్ళు ఎవరైతే తెలంగాణ ద్రోహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కంటగాగుతున్నటువంటి కల్వకుంట్ల కుటుంబాన్ని వీళ్ళ తీరు చూసి ఈరోజు ఇబ్బంది పడి బయటకు వచ్చిన బయటకు వస్తున్నటువంటి సందర్భాలు మనకు కనబడతా ఉన్నాయి. ఇది వీళ్ళ వీళ్ళ వీళ్ళు అనేకమైనటువంటి ఇబ్బందులు. ఈరోజు బా బాబా ఫసీయుద్దీన్ గురించి నేను చెప్తా మీకు. ఈరోజు బాబా ఫసీయుద్దీన్ గతంలో డిప్యూటీ మేయర్గా పనిచేసిండు.
రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా డిప్యూటీ మేయర్గా పనిచేసినటువంటి బాబా ఫసీయుద్దీన్, ఆనాడు ఆ స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ ఎవరైతే ఉన్నారో ఆయన అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలకు ఈరోజు ఈయన ఎక్కడ అడ్డుపడతాడో ఉద్దేశంతో ఈయనను పూర్తిగా హ్యూమిలేట్ చేయడం కానీ, అనేక రకాల ఇబ్బందులు పడడం కానీ అనేక రకాల జరిగాయి. రీసెంట్గా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ సంబంధించినటువంటి రివ్యూ జరిగినప్పుడు తెలంగాణ భవన్లో ఏదైతే ఉందో దానిలో ఈరోజు ఒక కార్పొరేటర్గా ఈయన కూడా అక్కడ డయాస్ మీద కూర్చున్నటువంటి ఒక ప్రోటోకాల్ ఉంది. కానీ ఈయన డయాస్ మీద కూర్చుని చెప్పేసి మాగంటి గోపినాథ్ మరియు మాగంటి గోపినాథ్ సంబంధించిన అనుచరులు ఎవరైతే ఉన్నారో అక్కడ నానా రభస చేసి కేటీఆర్ని, ఆ యొక్క బాబా ఫసీయుద్దీన్ని ఆ డయాస్ మీద నుంచి దించేసి టట్టుగా కేటీఆర్ తోటి చెప్పించడం జరిగింది. ఇంతటి అవమానాలు కూడా భరించుకుంటూ ఆ పార్టీలో కొనసాగినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ ఇక తెలంగాణ తెలంగాణ రాకముందేమో ఈరోజు వీళ్ళేమో వీళ్ళు అనేకమైనటువంటి ఉద్యమాలు చేయడం, అనేక తమ జీవితాలని త్యాగం చేయడం, అనేక రకాలుగా ఈరోజు పార్టీని కాపాడిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళపైకి ఎవరైనా ఆంధ్రాలు దాడులకు వస్తే వీళ్ళు వాళ్ళకి రక్షణ కవచంలాగా నిలిచి, ఒక అడ్డుగోడగా నిలిచి ఆంధ్రులను కూడా తరిమి కొట్టినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అయితే ప్రస్తుతం తెలంగాణ వచ్చిన తర్వాత మా బతుకులు బాగుపడతాయి అని అనుకున్నటువంటి సందర్భంలో ఈరోజు వీళ్ళపై వీళ్ళపైకి ఆ ఎవరైతే దాడులు వేసిండ్రో వాళ్ళనే తీసుకొచ్చి వీళ్ళ మీద ఆధిపత్యం చెలాయించేలా చేయించడంతో వీళ్ళు అప్పటి నుంచి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా కలత చెందుతూ వస్తూ ఉన్నారు. సరే మారుతారులే మారుతారులే అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. వీళ్ళంతా ఎవరో కాదు, వాళ్ళ ఇంట్లో మనుషులు లాంటి వ్యక్తులు. వాస్తవం కల్వకుంట్ల కుటుంబంలో ఇంట్లో మనుషులు లాంటి వ్యక్తులు, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు లాంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా. వీళ్ళు పార్టీని వీడుతున్నారంటే పార్టీ పరిస్థితి ఏ విధంగా అర్థం చేసుకోవాలి మనం. అంటే brs party పతనానికి ఇదొక నాందిగా కనబడతా ఉంది. ఇప్పుడు వీళ్ళిద్దరే కాదు, ఈ పార్లమెంట్ వరకు అనేక మంది ఉద్యమకారులు ఎవరైతే ఆ తెలంగాణ ఉద్యమంలో హీరో కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్ర సాధనలో అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఇలాంటి నాయకులందరూ కూడా ఈ పార్లమెంట్ లోపు వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ బొంతు రామ్మోహన్ విషయానికి వస్తే బొంతు రామ్మోహన్ గారు సికింద్రాబాద్ లేదా మల్కాజ్గిరి ఎంపీ స్థానం అడుగుతా ఉన్నాడు. అయితే సికింద్రాబాద్ ఏమో గతంలో ఓడిపోయినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ వాళ్ళ కొడుకు ఎవరైతే తలసాని సాయి యాదవ్కే మళ్ళీ టికెట్ కేటాయించినట్లు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అదేవిధంగా మల్కాజ్గిరిలో మల్లారెడ్డి మల్లారెడ్డి అల్లుడు ఆల్రెడీ ఇద్దరు ఎమ్మెల్యే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ కొడుకు భద్రారెడ్డిని తీసుకొచ్చేసి మళ్ళా ఎంపీగా పోటీ చేస్తున్నట్లు పోటీ చేపిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. మరి ఇలాంటి వాళ్ళకు అవకాశాలు ఇవ్వచ్చు కదా, సికింద్రాబాద్ నుంచో లేదా మల్కాజ్గిరి నుంచో బొంతు రామ్మోహన్ లాంటి అవకాశాలు ఇవ్వచ్చు కదా, ఇవ్వరు. మళ్ళా గదే తెలంగాణ ద్రోహులను తీసుకొచ్చేసి మళ్ళా అదే వీ ఈ సన్నాసులను తీసుకొచ్చి వీళ్ళ మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తే కలత చెందినటువంటి బొంతు రామ్మోహన్ పార్టీని విడుతున్నట్టుగా మనకైతే క్లియర్ గా తెలుస్తా ఉంది. అయితే ఏం జరుగుతుంది ఇప్పుడు ఈ పార్లమెంట్ ముందు వరకు ఏం జరుగుతుంది, పార్లమెంట్ తర్వాత ఏం జరుగుతుందో ఒక్కసారి మీకు క్లియర్ గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ మనకు రెండు వేల పద్నాలుగు ముందు ఉన్నది అంతా కూడా ఉద్యమ తెలంగాణ బ్యాచ్ యూటీబీ. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత వచ్చిందేమో బంగారు తెలంగాణ బ్యాచ్, బీటీ బ్యాచ్ అన్నట్టు. బీటీ బ్యాచ్, యూటీ బ్యాచ్, వీళ్ళిద్దరి మధ్యలో ఎప్పటి నుంచో కూడా బీఆర్ఎస్ లో వర్గపోరు నడుస్తూ ఉంది. వీళ్ళంతా కూడా తెలంగాణ ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించిన వాళ్ళు. వీళ్ళంతా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ వ్యతిరేకంగా పోషించినటువంటి ద్రోహులు, తెలంగాణ ద్రోహులు. ఈరోజు అనేకమైనటువంటి ఉన్నాయి. దానం నాగేందర్ నుంచి మొదలు పెట్టుకుంటే, ఆ మాగంటి గోపినాథ్ నుంచి మొదలు పెట్టుకుంటే కూకట్పల్లి ఎమ్మెల్యే కావచ్చు, లింగంపల్లి ఎమ్మెల్యే కావచ్చు, పటాన్చెరు ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇంకా తలసాని శ్రీనివాస యాదవ్ కావచ్చు, లేదంటే ఎర్రబెల్లి దయాకర్ రావు కావచ్చు, వీళ్ళంతా కూడా కీలకంగా వ్యవహరించారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు. అయితే ఎక్కడ కూడా ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులకు ఎక్కడ కూడా ప్రిఫరెన్స్ ఇయ్యనటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అయినప్పటికీ కూడా భరించుకుంటా వచ్చి వచ్చి ఇప్పటి వరకు కూడా. అయితే ఇప్పుడు తెలంగాణలో పవర్ కోల్పోయిన తర్వాత కూడా మళ్ళా ఈ బంగారు తెలంగాణ బ్యాచ్, ఈ ఉద్యమ ద్రోహుల బ్యాచ్ జరుగుతుందో వీళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఈరోజు నల్గొండ ఎంపీగా గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు అమిత్ రెడ్డి అంట, లేదంటే వరంగల్లో ఎంపీగా కడియం శ్రీహరి బిడ్డ కడియం కావ్యకి, అదేవిధంగా సికింద్రాబాద్ తలసాని సాయి యాదవ్కి, మల్ మల్కాజ్గిరి ఏమో భద్రారెడ్డికి ఇట్లా ఇచ్చుకుంటూ పోతా ఉన్నారు. సో ఇట్లా కలత చెందినటువంటి ఉద్యమకారులంతా కూడా ఈరోజు ఈ పార్లమెంట్ ఎన్నికల్లోపు అందరూ కూడా కాంగ్రెస్ లేదా బీజేపీలోకి చేరేటువంటి అవకాశం అయితే బలంగా కనబడతా ఉంది. అయితే ఆ తదనంతరం ఆ తదనంతరం చూడండి, మీరు రాసి పెట్టుకోండి, ఈ ఉద్యమ ద్రోహులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళంతా బీటీ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా మళ్ళా తిరిగి వేరే ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా మళ్ళా తిరిగి మళ్ళీ సొంత గుడికి పోయేటువంటి అవకాశం అయితే కనబడతా, సొంత గుడిగా లేదంటే వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ గా బీజేపీగా పోయేటువంటి అవకాశం అయితే బలంగా ఉంది. సో అందుకే మేము చెప్పేది ఏంటంటే పార్లమెంట్ ముందు వరకు ఉద్యమకారులంతా ఖాళీ అవుతారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎవరైతే ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక మిగతా పార్టీలోకి పోయేటువంటి అవకాశాలు అయితే బలంగా ఉన్నాయి. సో దీంతో brs party మొత్తం కూడా అంతమవుతుంది. brs party జవసత్వాలు కోల్పోయి ఇక ఎక్కడ కూడా ఇక దాన్ని ఇక బీఆర్ఎస్ పార్టీని మన చరిత్రలో చదువుకోవడం తప్ప ఇక రాజకీయంగా ఎక్కడ కూడా మనం చూడలేని పరిస్థితి కనబడతా ఉంది మిత్రులారా. సో ఇది నిజంగా కూడా కల్వకుంట్ల కుటుంబం చేసుకున్నటువంటి ఒక దాన్ని ఏమంటారు, వాళ్ళు చేసినటువంటి ఒక కర్మలాగా మనకు కనబడతా ఉంది. రెండు వేల పద్నాలుగు ముందు వరకు ఎవరైతే ఉద్యమకారులు తమ జీవితాలు త్యాగం చేసి తెలంగాణ రాష్ట్రాల్లో అనేకమైనటువంటి వందల కేసులు పెట్టుకొని జైళ్ల పాలై తమ జీవితాలను సర్వం తెగించినటువంటి వాళ్ళని మర్చిపోయి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వంలో కీలక వ్యక్తులుగా ఉన్నటువంటి ఈ కల్వకుంట్ల కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు అధికారాన్ని అనుభవించడమే లక్ష్యంగా, ఆర్థిక ప్రయోజనాలే లక్ష్యంగా, రాజకీయ ప్రయోజనాల లక్ష్యంగా పనిచేసి ఈరోజు తెలంగాణ ఉద్యమకారులకు తెడ్డు చూపించారు. కాబట్టి ఇప్పుడు ఈ తెలంగాణ ఉద్యమకారులే ఈ కల్వకుంట్ల కుటుంబాన్ని సర్వనాశనం చేసి రాజకీయంగా సమాధి చేసే దిశగా వీళ్ళందరి ప్రయత్నాలు కూడా ఉండబోతున్నాయి, ఖచ్చితంగా చేస్తారు. అందుకే brs party మనుగడ అనేది కొనసాగదు అనేది తెలుస్తా ఉంది. అందుకే నేను ఒకటే చెప్తా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కట్టర్ కార్యకర్తలారా, ఇక మీరు బీఆర్ఎస్ పార్టీ మర్చిపోండి, అనేక అనవసరంగా మీ జీవితాలు నాశనం చేసుకోండి, జీవితాలు నాశనం చేసుకోకండి. మీరు ఇక ఆ పార్టీలో ఉంటే మీ జీవితాలు నాశనం అయితే వాస్తవంగా ఇక మీరు పార్టీలు మారితే అంతో కొంత మీ మనుగడ అవుతుంది, లేదంటే మీ సొంత కుటుంబాన్ని చూసుకునే విధంగా మీరు ప్రయత్నాలు చేయండి అని చెప్పేసి కూడా ఈరోజు kaloji TV తరఫున మిమ్మల్ని అయితే కోరుతా ఉన్నాను. ఇక మీరు అందులో ఉండి సాధించేది ఏమీ లేదు, మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితే లేదు. తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో రీసెంట్గా అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఈ ఉద్యమకారులకు ఇంకా నష్టం జరుగుతూ ఉంది అంటే ఏ విధంగా వాళ్ళ పరిస్థితి వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోండి. వాళ్ళ అహంకారం, అధికారం, డబ్బు మదం, ఈ దొరతనం ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. సో ఇది మొత్తానికైతే కల్వకుంట్ల కాలకేయులకు భిక్షాకంటూ పార్టీని వీడుతున్న వీర విధేయులు అంటూ ఈరోజు ఒక కథనం చేయడం జరిగింది. వీళ్ళిద్దరే కాదు, ఇంకా చాలా మంది ఉద్యమకారులు అతి త్వరలో పార్టీని పెద్ద ఎత్తున వీడిపోయే అవకాశం ఉంది. ఆ బాబా ఫసీయుద్దీన్ ఆధ్వర్యంలో అయితే దాదాపు ఇరవై నాలుగు మంది జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు త్వరలో జాయిన్ అవుతున్నట్టు తెలుస్తోంది. వేలాది మందితోటి పదివేల మంది పదివేలు ఇరవై వేల మందితోటి సభలు పెట్టి సభ పెట్టి దానిలో పెద్ద ఎత్తున చేర్పించేటువంటి పెద్ద కార్యక్రమం జరుగుతున్నట్టు మనకైతే తెలుస్తా ఉంది. అదేవిధంగా బొంతు రామ్మోహన్ కూడా ఆ సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ నుంచి అవకాశాలు ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. ఒకవేళ అవకాశం వస్తే డైరెక్ట్ గా నేరుగా కాంగ్రెస్ కండు కప్పుకునేటువంటి అవకాశాలు అయితే బలంగా ఉన్నట్టు తెలుస్తోంది. సో ఆ ఎంపీ టికెట్ కన్ఫర్మేషన్ కోసమే చూస్తున్నట్టుగా మనకైతే క్లియర్ గా తెలుస్తోంది. సో చూద్దాం ఏమైతో మరి వీళ్ళ కెరీర్ ఏ విధంగా ఉంటుంది, కాంగ్రెస్ లోనైనా వీళ్ళ బతుకులు బాగుపడతాయా, వీళ్ళకు రాజకీయంగా అవకాశాలు వస్తాయా అనేది వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉందని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను మిత్రులారా.